49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, ఈ మధ్య చాలామంది మొక్కలు ఎక్కువగా పెంచుకుంటూ ఉన్నారు ఇంట్లో, ఇంటి బయట కానీ. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పి తమలపాకు చెట్టు కూడా పెంచుకుంటున్నారు గురువుగారు. కొంతమంది ఏమంటున్నారంటే అది అంటే మనం పూజలకు అట్లా యూజ్ చేసే చెట్టు కాబట్టి ఉండొద్దు అని కొంతమంది. అసలు నిజంగా తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చా గురువుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. తులసి చెట్టు అయినా తమలపాకు చెట్టు అయినా ఇంట్లో ఉంటే లక్షణకరము అనేటువంటి దానివల్ల చేసుకుంటున్నది. అయితే కొన్ని కొన్ని మనము బయటికి మాట్లాడలేనటువంటి మాటలు కూడా ఉంటాయి. ఈ రోజుల్లో ఏమైందంటే ఏదైనా ఒక మాట చెప్పాలి అంటే అతి జాగ్రత్తగా, సూక్ష్మముగా, ఒకరిని బాధించకుండా చెప్పటం అనేటువంటిది చాలా అవసరం ఎప్పుడు కూడా.
అవును.
అమ్మ, ఇంట్లో తమలపాకు చెట్టు లక్షణంగా ఉండవచ్చు, తులసి చెట్టు ఉండవచ్చు, ఉండాలి కూడా.
ఓకే.
అయితే మరి ఉన్నప్పుడు మనం పాటించాల్సినటువంటి పద్ధతులు ఏమిటి? అక్కడ వస్తుంది సమస్య. ఏమిటి అంటే సహజంగా అమ్మ ఇవి సూర్యభగవానుడి యొక్క నీడతోనూ వెలుగుతోనూ చంద్రుడి యొక్క నీడ చల్లని దీనివల్లను చెట్లు అనేటువంటివి పెరుగుతాయి.
అవును.
అంటే నీడ అనేటువంటిది ఇక్కడ పదం వాడుతున్నాం మనం, బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. అయితే ఇవాల్టి రోజున అంతా అపార్ట్మెంట్ సంస్కృతి, ఇల్లు బయలు చాలా పెద్దగా ఉండి చెట్లు ఎక్కడో ఉండి మనం ఎక్కడో ఉంటే మన నీడ దాని మీద పడనంత వరకు పర్వాలేదు.
ఓకే.
అయితే ఇవాల్టి రోజులలో మామూలుగా పూర్వము ఆడవాళ్లకు ఏదో ఒక నెలలో ఒక 3-4 రోజుల పాటు కొన్ని ఇబ్బందులు అనేటువంటి వ్యవస్థ మీద వాళ్ళు సరే వాళ్ళకు తగిన నిర్ణయాలు తీసుకొని ఉండేటువంటి ఇది ఉండింది. ఇప్పుడు అలా లేదు కదా.
అవును.
వెంటనే స్నానం చేసి భర్తను బయటికి పంపించాలి, పిల్లలను పంపించాలి అని ఎవరు వచ్చి ఒంగోరు ఎవరు చేస్తారు?
అవును, చెయ్యరు.
ఒకరింట్లో ఒకరు చేయరు. తల్లిదండ్రులు అమ్మాయిని ఒకరింటికి పంపించినాము అంటే ఇంకా వాళ్ళ వ్యవస్థ వాళ్ళు పడతారులే అనుకుంటారు. పోనీ ఒకవేళ వస్తే ఏదైనా అవసరానికి 1-2 రోజులు ఉండగలుగుతారు, చేయగలుగుతారు, ఎక్కువ రోజులు ఉండలేరు.
ఇలాంటివి వచ్చినప్పుడు మడిగట్టుకొని ఇంట్లో కూర్చొని నేను అలా కాదు ఇలా కాదు అంటే భర్త పిల్లలకు చేసేటువంటి పరిస్థితి ఉండదు. అందువలన వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అంతా మామూలుగా సహజముగా కలుపుకొని జీవితాన్ని ముందుకు వెళుతూ ఉన్నారు. అటువంటి సందర్భాలలో మరి వాళ్ళని ఆమెను ఎంత స్నానం చేసినా ఆమెను తాకినటువంటి వాళ్ళు వీళ్ళు, ఆమె చెట్లకు నీళ్లు పోసుకోవాలంటే ఎవరు పోయాలి? నేను పోయను మీరు పోయండి, నేను అయ్యాను కాబట్టి మీరు పోయండి అని చెబితే తగలకుండానే ఉండి పురుషుడు పోస్తే సరిపోతుందా? అవుతుందా? కాదు కదా, అవుతుంది కదా. అలాంటివి జరిగినప్పుడు ఇక్కడ శుద్ధం అనేటువంటిది కాకుండా కొన్ని ఇబ్బంది అనేది జరుగుతుంది. మరి మనం తమలపాకులు తెచ్చుకునేటువంటి వాళ్ళు చాలా ప్రసిద్ధిగా జాగ్రత్తగా అమ్మేటువంటి వాళ్ళు ఉన్నారా? వెంటనే ప్రశ్న వచ్చేది అదే.
అవును.
ఇప్పుడు మేము ఏదైనా చెప్తున్నామంటే మమ్మల్ని మేము కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది కదా, ఇంకోరు ప్రశ్న వేయడం ఎందుకు, మరి అలా ఉంది కదా ఎలా అనేటువంటి.
అవును.
అందుకని ఇవన్నీ కూడా ఉంటాయి, ఉండకుండా ఉండవు. కానీ మనకు తెలియదు, అవునో కాదో తెలియదు అది. అందుకని ఏవి తెచ్చినా కూడా మళ్ళీ ఒక్కసారి అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అని అన్ని నదుల పేర్లు చెప్పి ఒక కలశములోకి తీసుకుని ఆ కలశములో ఉదకముతో మామూలుగా అన్నిటి మీద కూడా ప్రోక్షణ చేస్తాం. అప్పుడు తమలపాకుల మీద అన్నిటి మీద చల్లి అవి వాడుకోవడానికి చూస్తున్నాం.
అవును.
అంటే మంత్రము చెప్పంగానే శుద్ధి అయిందా? మరి మంత్రం చెప్తేనే కదా పెళ్లి జరుగుతుంది, మరి మంత్రము చెబితేనే కదా నామకరణం జరుగుతుంది, మరి మంత్రము చెబుతుంటేనే కదా దేవాలయాల్లో అభిషేకాదులు జరుగుతున్నాయి, మంత్రము చెబుతుంటేనే కదా దోషము పరిహారము అనేటువంటి దానికి జరుగుతూ ఉన్నది.
అవును.
మరి మంత్రం చెప్తే అయిపోయిందా అంటే మంత్రము చెబితేనే అవుతుంది.
అవుతుంది.
మంత్రముతో పాటి తంత్రము కూడా అవసరము. కనుకనే అక్కడ తతంగము కూడా జరుగుతుంది కాక మంత్రముతో పాటి అన్నీ ఏకకాలములో జరుగుతాయి కాబట్టే అది శుద్ధి అవుతుంది. అలా మనకు తెలియక తెచ్చుకున్నటువంటి వాడిని ఇది కావాలని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు అది కొంచెం దాన్ని మనం జాగ్రత్త మనకై మనం తెచ్చుకున్నాము దాన్ని కదా, మన ఇంట్లో ఉండాలి అని తెచ్చుకున్నప్పుడు మనకు తెలిసి చేయడం అనేటువంటిది తప్పవునా కాదా?
అవును. తప్పే.
అందువలన సమస్యలు వస్తున్నాయి, పెట్టుకోకూడదు చేయకూడదు అని తప్ప వేరే కారణాలు ఏం లేవు. మరి ఎలా అపార్ట్మెంటు మరి ఎందుకు అంటే అందువల్లనే అట్లాంటివి పెట్టుకొని ఉండలేక మనకు కుదరక ఆ పనులు చేసేదానికంటే 5 రోజుల స్నానమైన తర్వాత లక్షణంగా తమలపాకులు కొనుక్కొచ్చుకుంటాము, చేసుకుంటాము. ఇంట్లో ఉండేదానికంటే కూడా ఉండి ఇది చేయడం కంటే లేకుండా గౌరవించడం గొప్ప కదా.
అది మేలు కదా తల్లి.
అవును.
దాన్ని మనము ప్రామాణికంగా తీసుకుందాం. ఇదెందుకు?
హ్మ్.
ఎవరిని ఏం తప్పుపట్టాల్సిందేం లేదు. అలాగని మమ్మల్ని మరి ఇలా 4 రోజులు 5 రోజులు మమ్మల్ని ఇలా అంటున్నారా చేస్తున్నారా అంటే అది నేను అనడం అని కాదు. భగవంతుడు ఒక మనిషికి ఒక ఇది ఇచ్చినప్పుడు దాన్ని పాటించేటువంటి వాళ్ళు పాటిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ అవసరాన్ని రీత్యా వాళ్ళకున్న ఇబ్బందులు ఏవో వాళ్ళకు ఉన్నాయని నేను చెప్తున్నాను. ఆ ఇబ్బందులతో చేసుకోలేకపోతున్నారు తల్లులు అందరూ కూడా అని చెప్తున్నామే కానీ ఎవరిని మనం తప్పుపట్టాలనే ఉద్దేశంతో కాదు తల్లి. అందువలన ఇది సంగతి.
అయితే గురువుగారు, తమలపాకు చెట్టు మనం ఇంట్లో పెంచుకుంటున్నప్పుడు, చాలామంది పెంచుకుంటున్నారు. పెంచుకుంటున్నప్పుడు శుభానికి, అశుభ కార్యాలకు ప్రతి ఒక్కదానికి తమలపాకులు వాడతారు. ఉంది అంటే ఇరుగు పొరుగు ఎవరో ఒకరు వచ్చి అడుగుతూ ఉంటారు. అలా వాళ్ళకు తీసి ఇవ్వొచ్చు అంటారా? కరెక్టేనా? శుభకార్యానికైతే పర్లేదు, హ్యాపీగా ఇచ్చేస్తాం. ఇట్లాంటి అశుభ కార్యాలకు వేటికన్నా వచ్చి అడిగారు అనుకోండి, ఇవ్వొచ్చు అంటారా?
అశుభమైన శుభానికైనా ఇవ్వటము వలన పుణ్యమే,
ఓకే.
అదేం పాపం రాదు.
హ్మ్.
ఇప్పుడు ముత్తైదువులను అదే పనిగా పిలిచి తాంబూలమని ఎందుకు ఇస్తున్నాము? ఇంకొకరికి దానము ధర్మము చెయ్యండి అయ్యా, డబ్బును ధనలక్ష్మిని అని ఎందుకు చెప్తున్నాము అంటే మనము ఇచ్చేటువంటి దృష్టిలో ఉంటుంది ఎప్పుడూ కూడా.
హ్మ్.
మనము నలుగురికి ఎప్పుడైతే మనం చేస్తామో పెడతామో అంత పదింతలు మన పిల్లలకు మేలు జరుగుతుంది, మనకే మేలు జరుగుతుందని కాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
అశుభాలకు ఇచ్చినా శుభానికి ఇచ్చినా పుణ్యప్రదమైనటువంటిదే, అందులో తప్పేమీ లేదు. ఇయ్యకూడదు అని ఎక్కడా లేదు.
ఓకే.
ఇవ్వటమే, వాళ్ళకి అది ఉపయోగపడుతుంది ఒకరికి అంటే మనము చేసినటువంటి మన ఇంట్లో ఉండేటువంటి చెట్టు వలన ఇంకొకరికి అది ఉపయోగపడుతుంది అంటే ఒకరికి ఉపయోగపడనిది మనం ఎంత చేసుకున్నా వేస్టే కదా.
హ్మ్. హ్మ్. నిజమే.
ఎవరు అడుగుతారు? ఓ ముళ్ళ చెట్టు పెంచామనుకోండి, మనకు ప్రేమ ఉండొచ్చు ముళ్ళ చెట్టు మీద, ఇంకొకరు వచ్చి నాకు ముళ్ళు కావాలని ఎందుకు అడుగుతారు?
హ్మ్. అవును. అడగరు.
అడుగుతారా? అడగరు. ఇప్పుడు భవతి భిక్షాందేహి అని ఆరోగ్యవంతముగా ఉండేటువంటి మనం తినే అన్నాన్ని అడుగుతున్నాడు కానీ నా మీద కోప్పడండి అమ్మా, మీరు ఏదో చెయ్యండి అని చెప్పి ఎవరు వచ్చి అడగరు కదా.
అడగరు.
ఇంకొకరి ఆకలిని తీర్చగలిగింది మన అన్నము అంటే అది గొప్పతనం కదమ్మా.
హ్మ్.
ఇంకొకరికి ఉపయోగపడింది మన ఇంట్లో ఉండేటువంటి చెట్టు అంటే, చెట్టు అంటేనే నలుగురికి ఉపయోగపడేటువంటిది, మనకు మాత్రమే ఉపయోగపడాలని కాదు.
అవును.
మీరు కని పెంచి పిల్లలను పెద్ద చేసేటువంటి పిల్లలు కూడా మనకు మాత్రమే ఉపయోగపడరు, నలుగురికి ఉపయోగపడుతున్నారు.
హ్మ్.
ఇవాళ దేశ ప్రధానులు కానీ, రాష్ట్రాలకు సీఎం అయిన వాళ్ళు కానీ, మంత్రులైన వాళ్ళు కానీ, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కానీ, చివరికి రోడ్లు ఊడ్చేటువంటి చెత్త పనులు చేసేటువంటి మహనీయులు వాళ్ళు కానీ నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తున్నారంటే ఇంకొక తల్లులు కనింటేనే కదమ్మా.
అవును.
మనము కన్న పిల్లలే మనకు మాత్రమే ఉపయోగపడడం లేదు, అలా అనుకోకూడదు. మన పిల్లలు మనకు మాత్రమే ఉపయోగపడాలి, నా సంపాదన నాకు మాత్రమే ఉండాలి అనుకున్న దానికంటే ఇది ఇంకొకటి ఉండదు. మన ఇంట్లో పెంచుకున్నటువంటి చెట్టు నలుగురికి ఉపయోగపడుతుంది అంటే పుణ్యప్రదముగా భావించాలి.
ఓకే.
నలుగురి కోసం మనం వేశామంటే ఎంత పుణ్యప్రదమమ్మా.
అవును.
ఇది నాదండి తీసుకోకూడదండి అని గేట్లు వేసుకొని ఇంట్లో కూర్చుంటే లాభం ఏమిటి? చెట్టును పెంచి ఎందుకు పెంచుతున్నట్టు?
చాలా మంది అట్లనే ఉన్నారు గురువుగారు.
దేనికి అలా ఉండొద్దుగాక. అంటే తెలియక చేస్తుంటారేమో.
అదే.
దాని విశేషము చెబితే ప్రతి వాళ్ళు కూడా అయ్యో తీసుకోండి అంటారు,
అవును.
తప్పులేదు. నలుగురికి ఉపయోగపడేది ఉన్నప్పుడు మంచిదే కదబ్బా. మనం ఏమనుకుంటాం, అబ్బా ఆమె ఎవరో చెట్టు వేసింది, వాళ్ళ ఇంట్లో పూలు కాస్తాయి, వాళ్ళు కొన్ని పెట్టుకుంటున్నారు, మనకు కొన్ని ఇచ్చినారు.
అవును.
పువ్వులు ఇంకొక స్త్రీమూర్తికి మన ఇంటికి ఎవరైనా వస్తే లక్షణకరముగా తన భర్తకు ఐదవతనమైనటువంటి పువ్వులను మనం పెట్టుకొని ఇంకొకరికి ఇస్తున్నాము కదా. ఎందుకు? మీరు సుమంగళిగా ఉండాలి, బాగుండాలి అని ఎప్పుడైతే కోరుకొని మనం ఇస్తున్నామో మన సుమంగళిత్వం మన ఇది బాగుంటుంది అని దాని అర్థం.
ఉండాలి.
అందుకు కదా తాంబూలాలు ఇవ్వండి, ఇన్ని వారాలు చెయ్యండి, ఈ మంచి చెయ్యండి, ఈ వ్రతాలు చేయండి, ఇంకొకరికి చీరలు పంచండి, తాంబూలం పెట్టండి అని చెప్తున్న కారణం.
అవును.
మనం ఎంతో ఇష్టపడి చీర కొనుక్కొచ్చుకుంటాం, నలుగురికి ఇవ్వాలి అన్నప్పుడు ఏదో ఒకట్లే ఇద్దాంలే అని చెప్పి తెస్తారు. అలా కాదు, ఏది మంచిదో వాళ్ళు తృప్తిగా ఏది కట్టుకుంటారో అది ఇచ్చినప్పుడు గొప్పతనం. నీకు ఇచ్చే స్తోమత ఉంటే ఇవ్వాలి, కానీ స్తోమత లేనప్పుడు అప్పు చేసి ఇమ్మని చెప్పలేదు, అది తప్పు.
ఓకే.
స్తోమత ఉండి ఇవ్వకపోతే అది మరీ తప్పు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి తల్లి, ఎన్నో వస్తాయి అనుకుంటే. అందువల్ల తమలపాకు చెట్టు అంటే నలుగురికి ఇవ్వడంలో అది అశుభము శుభము అనేది లేదమ్మా. అశుభానికి ఇస్తే ఇంకా పుణ్యమే, ఎక్కువ పుణ్యం.
ఓకే. ధన్యవాదాలు.
జయవస్తు.